Sir నమస్తే sir, good morning sir.
Sir నమస్తే నమస్తే.
సార్ అదే సార్, మా నిమ్మ ఇప్పుడే మూత పగులుతుంది సార్. ఇప్పుడు మన నైట్రోబెంజిన్ ఎఫ్ ఫోర్ ఎక్కించొచ్చారు సార్ వాటర్ ద్వారా.
హ్యాపీ హ్యాపీగా ఎక్కించండి,
ఓకే సార్, స్ప్రేయింగ్ కూడా మళ్ళీ లాస్ట్ మూడో స్ప్రేయింగ్ చేయాలి సార్, అది కూడా చేసేయమంటారు సార్?
చేపి చేపించండి. ప్రతి దాంట్లో సూర్యపుత్ర కలపండి.
ఓకే ఓకే సార్, కలుపుతా sir.
Very good, very good.
చాలా బాగుందండి, చాలా క్వాలిటీగా వచ్చింది. మన ఫోటోలు కూడా పెట్టాను సార్ మీకు. అలాగే సార్.
ఇప్పుడు సూర్యపుత్ర పిచికారీ చేయడం వల్ల మీకు మీ తోటలో ఏమేమి బెనిఫిట్స్ కనపడినాయి సార్ ఒకసారి?
అవును ఇయే సార్, నిమ్మ క్వాలిటీ ఇది వరకు నల్లి గజ్జి తెగులు ఎక్కువ ఉండే సార్, అవి పోయినాయి సార్. క్వాలిటీ ఆకు నీట్గా వచ్చింది.
Very good, very good. నిమ్మలో నిమ్మలో గజ్జి తెగులు నల్లి కవర్ అయిపోయింది.
అవును, కవర్ అయిందండి, బాగా కవర్ అయింది సార్.
కాయ బాగా షైనింగ్ వచ్చింటుందా?
కాయ సైనింగ్ బాక్స్ బాగా సైనింగ్ ఉంది సార్.
Very good. ఎక్కడ సార్ మీది?
మాది పశ్చిమ గోదావరి అండి, ఏలూరు జిల్లా చింతలపూడి తాలూకా అండి.
Very good.
ఏలూరు జిల్లా చింతలపూడి తాలూకా అండి.
అవును, ఏ- ఏలూరు ఏలూరు నేను ఫీల్డ్ విజిట్ వచ్చాను. నిమ్మ ఎక్కువ అక్కడ.
అవును అవును సార్, అవును సార్.
అక్కడ నిమ్మ ఆ ద్వారకా తిరుమల వచ్చాను.
మన ద్వారకా తిరుమల వచ్చినట్టున్నారు సార్. Okay sir, okay sir,
నిమ్మ, palm oil, cocoa, కొబ్బరి ఎక్కువ ఏలూరులో.
okay sir. అవును సార్, అవును సార్. మాది మాకు కోకో కూడా ఉంది సార్, రెండు సార్లు పెట్టానండి కోకో గురించి, దానికి కూడా.
కోకో కూడా కోకో కూడా సూర్యపుత్ర వాడండి.
అవును సార్, వాడ అవును సార్.
కోకోలో పూత రాలిపోతుంది, అట్లా డ్రాప్ కాకుండా ఉంటుంది.
ఓకే సార్, అది వాడాను సార్, రెండు సార్లు చెప్పి స్ప్రేయింగ్ చేసే సార్.
Very good. మీకైతే సూర్యపుత్ర వల్ల సాటిస్ఫాక్షనే కదా?
చాలా బాగా sir.
Very good, thank you.
Sir నిమ్మ నిమ్మల మాట బాగా సాటిస్ఫాక్షన్ ఉంది సార్.
మీ
ఇప్పుడు మొత్తం మూత పగులుతుంది సార్, అక్కడక్కడ కనిపిస్తుందండి.
వెరీ గుడ్. స్టార్ట్ చేయండి ఇంకా డ్రిప్ ఫర్టిగేషన్. నా ప్రోటోకాల్ ప్రకారం డ్రిప్ ఫర్టిగేషన్ స్ప్రేయింగ్ స్టార్ట్ చేయండి.
అదే సార్, అప్పుడు మొక్క పాదలు.
ఎవరిది మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ప్రోటోకాల్ ఫాలో అయిపోండి అంతే.
అవును sir. Okay okay, thank you sir. Sir ఇప్పుడు
మీ పేరు సార్? మీ పేరు సార్?
నెహ్రూ సార్, కోట కే నెహ్రూ సార్.
ఏ నెహ్రూ గారు. Okay, thank you.
అవును sir.
Right sir, right sir.
అయితే సార్ ఇప్పుడు మొక్క పాదల ఎరువు కూడా పెట్టించామంటారు సార్?
Okay, పెట్టించండి.
Okay okay, thank you.